ఉన్నతమైన ప్రమాణాలతో నెలకొల్పాడు. ఆ రోజు మోక్షగుండం విశ్వేశ్వరయ్యని తీసుకొని వచ్చి హిమాయత్ సాగర్, అదేవిధంగా ఉస్మాన్ సాగర్ అనేటువంటి రెండు జలాశయాలను మంచినీటి కోసం, హైదరాబాద్ కోసం మంచినీళ్లు ప్లస్ వరద రాకుండా ఉండడం కోసం, హైదరాబాద్ ముంపు రాకుండా ఉండడం కోసం ఎగువన రెండు నదులు కలిపి, ఈసా పుసి రెండు నదులను కలిపి రెండు ప్రాజెక్టులు కట్టించి మంచినీటి దాహార్తిని తీర్చినాడు. మొన్న 15-20 ఏళ్ల వరకు కూడా అవే దిక్కు కదా. మంజీరా నీళ్లు, కృష్ణా నీళ్లు పంపింగ్ చేసేదాకా కూడా నిజాం కట్టించినటువంటి గండిపేట, అదేవిధంగా హిమాయత్ సాగర్, ఈ రెండు చెరువులే దిక్కు హైదరాబాద్ నగరానికి. అట్లా అటువంటి పరిస్థితులలో 1948 వచ్చే నాటికి ఈ ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో ఆనాటి భూస్వామ్య ఫ్యూడల్ వ్యతిరేక పోరాటాలు ప్రజలు, రైతులు అందరూ కలిసి చేసినటువంటి పోరాటాలు ఫలించి, అదేవిధంగా ఆనాడు ఆర్య సమాజం నుంచి మొదలుపెట్టి, ఆంధ్ర మహాసభ నుంచి మొదలుపెట్టి, ఆంధ్ర అంటే తెలుగు, ఆంధ్రోళ్ళు కాదు, ఆంధ్రము అంటే తెలుగు, ఆంధ్ర మహాసభ నుంచి మొదలుపెట్టి, ఆర్య సమాజం నుంచి మొదలుపెట్టి, కాంగ్రెస్, ఆనాటి కాంగ్రెస్, ఇప్పటి కాంగ్రెస్ కాదు, ఆనాటి కాంగ్రెస్, వీళ్ళందరికీ పెద్దన్న పాత్ర పోషించినటువంటిది ఎవరంటే కమ్యూనిస్టులు. ఆనాడు కమ్యూనిస్టులు నిజమైనటువంటి త్యాగం చేసినటువంటి వాళ్ళు. వాళ్ళ సారథ్యంలో ఆనాడు నిజాం ఎవరికీ భయపడలే, కమ్యూనిస్టులకు భయపడ్డాడు. కారణం, కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఆనాడు వేల మంది రైతులు తుపాకులు పట్టుకొని ఆనాడు ఉండేటువంటి ఫ్యూడల్ వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం చేసింది. 4000 పైచిలుకు మంది కమ్యూనిస్టు యోధుల్ని ఆనాడు నిజాం సర్కార్ చంపేసింది. ఇది చరిత్ర. సో తెలంగాణ ఆనాటి హైదరాబాద్ రాష్ట్రంలో ఉండేటువంటి ఈ కమ్యూనిస్టు ప్రాబల్యము, ప్రజా పోరాటము ఇదంతా కూడా పెచ్చరిల్లి దేశానికి ఏడ బాకుతుందో అని చెప్పి అసలు నిజమైనటువంటి విషయం ఇది. భారతదేశానికి ఇతర ప్రాంతాలకు కూడా ఎక్కడ బాకుతుందో ఇదని చెప్పి ఆనాడు నెహ్రూ గారు నిజాంను ఒప్పించి, అయ్యా నువ్వు రాజ్యం అప్పచెప్పేసి భారతదేశంలో కలిపేసి జిద్దు చేయకు, మొండి చేయకు, ఓ దిక్కు ఖాసిం రజ్వీ పాకిస్తాన్ పోతున్నాడు, ఇంకో దిక్కు నీవు, ఇంకో దిక్కు కమ్యూనిస్టులు, ఇదంతా ఎటో అవుతుంది, దేశం సుస్థిరంగా ఉండాలి, ఇప్పుడిప్పుడే స్వతంత్రం వచ్చింది మనకు, ఏడాది అయింది, నువ్వు కలపాలి అని చెప్పి ఆయనను ఒప్పించి ఆయనను రాజప్రముఖగా నియమించారు. రాజప్రముఖ అంటే ఇప్పుడు రాజ గవర్నర్ లాగా హైదరాబాద్ సంస్థానాన్ని భారత యూనియన్లో కలుపుకొని నిజాం ఒకవేళ నిజాంకు వ్యతిరేకంగానే కేంద్ర ప్రభుత్వం వచ్చి, సైన్యాలు వచ్చి, సర్దార్ వల్లభాయ్ పటేల్ వచ్చి ఈయనను వంచి ఆయన కర్రతో కాలిస్తే మరి నిజాంను రాజప్రముఖ ఎందుకు నియమిస్తారు? నియమించింది ఎవరో కాదు, కేంద్ర ప్రభుత్వమే కదా. ఆయన ఒక రోజు కాదు, రెండేళ్ళు కాదు, దశాబ్ద కాలం పైగా ఉన్నాడు కదా. తప్పు చేసిన వాడిని సీట్ మీద కూర్చోబెడతారా? కూర్చోబెట్టారు కదా. కాబట్టి ఇక్కడ ఏంటంటే చరిత్రను వక్రీకరించి తెలంగాణ ప్రజల పోరాటం, నిజమైనటువంటి పోరాటం వెలుగులోకి రాకుండా చరిత్రలో దాన్ని కప్పిపడేసేటువంటి ప్రయత్నం చేసింది ఆనాడు ఉండేటువంటి నెహ్రూ ప్రభుత్వం.
ఇక్కడ ఉండేటువంటి ఇతర నాయకులు అందరూ కలిసి ఇది ముందరికి పోకుండా చేసినటువంటి ప్రయత్నమే. కానీ నిజమైనటువంటి త్యాగం చేసినటువంటి వాళ్ళు ఆనాటి తెలంగాణ ప్రజలు చేసింది. కులాలకు మతాలకు అతీతంగా పోరాటం చేసినారు. కవులు రచయితలలో ముస్లింలు ఉన్నారు, హిందువులు ఉన్నారు, అందరూ ఉన్నారు. అందరూ కలిసి పోరాటం చేసింది. అందరూ కలిసి తెలంగాణ బాగుపడాలి, తెలంగాణ మంచిగా ఉండాలి చేసింది అలా. సరే, తెలంగాణ అయింది. 48 17 సెప్టెంబర్కు హైదరాబాద్ రాష్ట్రం అయింది. తర్వాత మళ్ళా నిజాం రాజ్యంలో ఉండినటువంటి ఇతర భాషలు మాట్లాడే ప్రాంతాలు, ప్రస్తుతం మహారాష్ట్రలో ఉండేటువంటి మరాఠ్వాడా ప్రాంతం అంటాం. ఈ మరాఠ్వాడా ప్రాంతం కూడా ఆనాడు నిజాం రాజ్యంలో భాగం, మహారాష్ట్రకు సంబంధం లేదు అది. కానీ ఆ 5 జిల్లాల ప్రజలు మరాఠీ మాట్లాడతారు. అదేవిధంగా బీదర్.